జగనన్న గారు. మరి ఏమైంది? మెగా DSC వచ్చిందా? ఈ రోజు ముప్పై వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. లక్షల మంది బిడ్డలు DSC కోసం ప్రిపేర్ అయి ఉన్నారు, సంవత్సరాల నుంచి ప్రిపేర్ అయి ఉన్నారు. ఇప్పుడు కేవలం ఎన్నికలు వచ్చాయి కాబట్టి మెగా DSC లేదట, ఒక దగా DSC. కేవలం ఆరు వేల ఉద్యోగాలతో ఒక దగా DSC ఇప్పుడు ప్రవేశపెట్టారు. ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇచ్చి వాళ్ళకు ఉద్యోగాలు రావడానికి ఆరు నెలలు పడుతుంది. మరి ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయని తెలిసి ఇప్పుడు ఇచ్చారంటే భర్తీ చేయాలని చిత్తశుద్ధి ఉందనుకోవాలా, లేకపోతే ఎన్నికల కోసం చేసే ఎన్నికల స్టంట్ అనుకోవాలా? అందుకే చెప్తున్నా, నిరుద్యోగుల కోసం కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. నిరుద్యోగుల కోసం, మన యువత కోసం కాంగ్రెస్ పార్టీ నిలబడుతుంది. ఏదైతే ఈ DSC విషయంలో బిడ్డలకు అన్యాయం చేస్తున్నారు, మెగా DSC అని చెప్పి కేవలం ఆరు వేల ఉద్యోగాలు మాత్రమే ప్రభుత్వం భర్తీ చేస్తుందో, దీనికి వ్యతిరేకంగా Congress party, youth Congress, N S U I వీళ్ళందరూ కలిసి ప్రతిరోజు ఇప్పటి నుంచి ధర్నాలు చేస్తారు. మంత్రులు.